ఒకప్పుడు సముద్ర ప్రయాణాలు చేయడానికి భయపడుతున్న కాలంలో వెస్ట్రన్ దేశాలు మాత్రం వాటిని గొప్ప సాహసంగా భావించేవి. ఇన్ఫాక్ట్ దానివల్లనే ప్రపంచ దేశాలు అజ్ఞానంలో ఉన్నప్పుడు తెల్లోళ్ల పాలనలోకి వెళ్ళిపోయాయి. అయితే అదే కాలంలో చరిత్రలో మొదటిసారి ఒక వ్యక్తి ప్రపంచంలోని అన్ని సముద్రాలు దాటి ప్రపంచాన్ని చుట్టి రావాలని భయంకరమైన కలకన్నాడు. దాన్ని చేసి చూపించాడు కూడా. కానీ ఆ ప్రయాణం ఎంత దారుణంగా ఉండేదో వింటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇది చరిత్రలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన కూడా. దాని గురించి అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఈ కథ పదహారవ శతాబ్దం ప్రారంభంలో మొదలవుతుంది. ఆ కాలంలో ప్రపంచంలో రెండే సూపర్ పవర్ దేశాలు, అంటే ఒకటి portugal, రెండవది spain. ఎందుకంటే ఆ రెండు దేశాలే ప్రపంచం మొత్తం తిరిగాయి కాబట్టి. ఈ రెండు సముద్రం మీద ఆధిపత్యం కోసం, ముఖ్యంగా spice islands అంటే సుగంధ ద్రవ్యాల దీవుల కోసం కొట్టుకున్నాయి. ఆ రోజుల్లో లవంగాలు, యాలకులు, మిరియాలు అంటే ఇప్పటి బంగారం, పెట్రోల్ లాంటివి. వాటిని యూరప్లో అమ్మితే విపరీతమైన లాభాలొచ్చేవి. ఈ spice islands కి వెళ్లే దారి portugal చేతిలో ఉండేది. వాళ్ళు ఆఫ్రికా చుట్టూ తిరిగి హిందూ మహాసముద్రం దాటి ఇండియాకి, అక్కడి నుండి ఈ దీవులకి వెళ్లేవాళ్ళు. ఈ రూట్ మీద వాళ్ళకి పూర్తిగా కంట్రోల్ ఉంది. ఇక్కడే మన హీరో ferdinand magellan రంగప్రవేశం చేస్తాడు. అతను portugal దేశస్థుడు. ఒకప్పుడు portugal సైన్యంలో పనిచేసి ఇండియా, malacca అంటే మలేషియాలో జరిగిన యుద్ధాలలో పాల్గొన్న ఎక్స్పీరియన్స్ ఉన్న నావికుడు. అతని ఒంటి మీద కూడా ఎన్నో గాయాలున్నాయి అండ్ చాలా ధైర్యవంతుడు కూడా. కానీ అంతకంటే మొండిగా గర్వంతో ఉండేవాడు. అయితే అతని బుర్రలో ఒక పిచ్చి ఆలోచన పుట్టింది. అదేంటంటే అందరూ తూర్పు వైపు వెళ్తున్నారు కదా, నేను పడమర వైపు వెళ్తాను అని. భూమి గుండ్రంగా ఉంది కాబట్టి అట్లాంటిక్ మహాసముద్రం దాటి అమెరికా కింద నుండి ఎలాగో ఒకలా దారి కనుక్కొని ఆవలి వైపు ఉన్న సముద్రంలోకి ప్రవేశించి spice islands కి చేరుకుంటాను అనేది అతని ప్లాన్. ఈ ప్లాన్ వినడానికి సింపుల్ గా ఉన్న ఆ రోజుల్లో అది దాదాపు ఆత్మహత్యతో సమానం. ఎందుకంటే అమెరికాకు అవతల ఇంకొక సముద్రం ఉందని తెలుసు, కానీ అది ఎంత పెద్దదో ఎవరికీ తెలీదు. అమెరికా కింద నుండి అసలు దారి ఉందో లేదో కూడా ఎవరికీ ఖచ్చితంగా తెలీదు. ఈ ప్లాన్తో magellan portugal రాజు మాన్యువల్ వన్ దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు ఇతని ప్లాన్ విని నవ్వాడు. ఇదొక పనికి మాలిన ఆలోచన, మాకు ఇప్పటికే తూర్పు దారి ఉంది, నీ పిచ్చి ప్రయోగాలకు నా దగ్గర డబ్బు లేదు, వెళ్ళు అని అవమానించి పంపించేశాడు. ఈ అవమానం magellan గుండెల్లో మంటలా రగిలింది. నా దేశం నన్ను గుర్తించలేదు, నా విలువ తెలుసుకోలేదు, అయితే ఏంటి, నా కలను నిజం చేసుకునే వాళ్ళ దగ్గరికే వెళ్తాను అని నిర్ణయించుకున్నాడు. అవమానంతో రగిలిపోతున్న magellan తన portugal పౌరసత్వాన్ని వదులుకొని వాళ్ళ బద్ద శత్రువైన spain దేశానికి వెళ్ళాడు. అక్కడ అప్పుడే సింహాసనం ఎక్కిన యువరాజు చార్లెస్ ని కలిశాడు. spain రాజుకు portugal ను ఎలాగైనా దెబ్బ కొట్టాలని, మసాలాల ట్రేడ్లో వాళ్ళ ఆధిపత్యాన్ని తగ్గించాలని ఉండేది. magellan ప్లాన్ అతనికి చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఇది చాలా రిస్క్తో కూడుకున్నదని తెలిసినా ఒకవేళ సక్సెస్ అయితే spain కు తిరిగి ఉండదని భావించాడు. వెంటనే magellan ప్రయాణానికి కావలసిన నిధులు సమకూర్చడానికి ఒప్పుకున్నాడు. ఒప్పందం ప్రకారం magellan కు ఐదు పాత ఓడలు, సుమారు రెండు వందల డెబ్బై మంది సిబ్బందిని ఇచ్చాడు. అతను కనుగొన్న కొత్త ప్రదేశాలకు గవర్నర్గా నియమిస్తానని, వచ్చే లాభాల్లో వాటా ఇస్తానని మాటిచ్చాడు. అలా ఒక పోర్చుగీసు వాడు spain జెండా కింద ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన యాత్రకు నావికుడయ్యాడు. ఈ విషయం తెలిసిన portugal రాజుకు కడుపు మండిపోయింది. magellan ను ఒక దేశద్రోహిగా ప్రకటించాడు. సెప్టెంబర్ ఇరవై పదిహేను వందల పంతొమ్మిది spain లోని శాన్లూకర్ అనే ఓడరేవు నుండి దాదాపు ఐదు ఓడలు బయలుదేరాయి. వాటి పేర్లు ట్రినిడాడ్, దీంతోపాటు శాన్ యాంటోనియో, కాన్సెప్సియోన్, విక్టోరియా మరియు శాంటియాగో. పేరుకు ఐదు ఓడలే, కానీ అవన్నీ పాతబడిపోయి శిథిలావస్థకు చేరుకున్నాయి. ఏ క్షణంలో మునిగిపోతాయో తెలియని పరిస్థితి. ఇక సిబ్బంది సంగతి చెప్పనక్కర్లేదు. వాళ్ళు యూరప్లోని రకరకాల ప్రదేశాల నుండి వచ్చిన వాళ్ళు. Spain, Portugal, Italy, Germany, Greece. ఒక రకంగా చెప్పాలంటే అదొక మినీ యునైటెడ్ నేషన్స్. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఓడల కెప్టెన్లందరూ స్పానిష్ వాళ్ళు. వాళ్ళందరికీ నాయకుడు మాత్రం ఒక పోర్చుగీసు వాడైన magellan. ఇది స్పానిష్ కెప్టెన్లకు అస్సలు నచ్చలేదు. ఒక పోర్చుగీసు ద్రోహి కింద మేం పనిచేయడమా అని వాళ్ళు మొదటి రోజు నుండే అసూయతో, అనుమానంతో రగిలిపోయారు. అయినా యాత్ర మొదలైంది. ఆశ, భయం, అనుమానం కలగలిసిన వాతావరణంలో ఆ ఐదు ఓడలు అనంత సముద్రంలోకి ప్రయాణమయ్యాయి. అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటడం నరకంగా మారింది. భయంకరమైన తుఫాన్లు, తిండి కొరత మరియు సిబ్బందిని పట్టి పీడించే scurvy వ్యాధి, అంటే విటమిన్ సి లోపం వల్ల వచ్చేది. దీనికి తోడు magellan తన రూట్ను ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచడం స్పానిష్ కెప్టెన్లకు మరింత కోపం తెప్పించింది. ఈ పోర్చుగీస్ వాడు మనల్ని ఉద్దేశపూర్వకంగా చావుకు దగ్గరగా తీసుకెళ్తున్నాడు అని వారు కుట్ర పన్నారు. నెలల తరబడి ప్రయాణించి దక్షిణ అమెరికా తీరాన్ని, అంటే నేటి బ్రెజిల్ని చేరుకున్నారు. అక్కడ కాస్త సేద తీరి స్థానికులతో వస్తు మార్పిడి చేసుకున్నారు. తర్వాత అసలైన వేట మొదలైంది. దక్షిణ అమెరికా తీరం వెంబడి కిందకు ప్రయాణిస్తూ పసిఫిక్ మహాసముద్రంలోకి వెళ్లే దారి కోసం వెతకడం ప్రారంభించారు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, నెలలు గడిచాయి, కానీ దారి దొరకలేదు. ఇంతలో చలికాలం వచ్చేసింది. ఆ ప్రదేశంలో చలి అంటే మామూలుగా ఉండదు. ఉష్ణోగ్రత సున్నా కంటే తక్కువగా పడిపోయింది. తినడానికి తిండి లేదు, చలికి బట్టలు లేవు. సిబ్బందిలో నిరాశ, నిస్పృహ పెరిగిపోయాయి. ఇదే సరైన సమయం అనుకుని ముగ్గురు స్పానిష్ కెప్టెన్లు మెగల్లాన్పై తిరుగుబాటు చేశారు. ఇది మెగల్లానుకు జీవన్మరణ సమస్య. ఇక్కడ అతను తగ్గితే అతని కథ ముగిసిపోతుంది. magellan తనలోని క్రూరత్వాన్ని బయటికి తీశాడు. చాలా తెలివిగా, కిరాతకంగా ఆ తిరుగుబాటును అణిచివేశాడు. ఒక కెప్టెన్ను అక్కడికక్కడే చంపేశాడు. మరో కెప్టెన్ తల నరికించి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోయించాడు. మిగిలిన ఇద్దరు కుట్రదారులను ఆ నిర్జల ప్రదేశంలో వదిలివేసి వెళ్లిపోయాడు. అంటే వాళ్ళు ఆకలితో, చలితో అక్కడే చావాలని. ఈ సంఘటనతో సిబ్బంది మొత్తం భయంతో వణికిపోయింది. మెగల్లాన్కు ఎదురు మాట్లాడే ధైర్యం ఎవరికీ లేకుండా పోయింది. భయంకరమైన చలికాలం తర్వాత ప్రయాణం మళ్లీ మొదలైంది. దారి కోసం వెతుకుతుండగా శాంటియాగో అనే ఓడ ఒక తుఫాన్లో చిక్కుకొని ముక్కలైపోయింది. ఇప్పుడు మిగిలింది నాలుగు ఓడలే. అక్టోబర్ పదిహేను వందల ఇరవై చివరికి వాళ్ళ నిరీక్షణ ఫలించింది. ఒక సన్నని దారి కనిపించింది. లోపలికి వెళ్లి చూస్తే అదొక చిట్టడవిలా ఉంది. ఎటు చూసినా మంచు కొండలు, సన్నని కాలువలో ప్రమాదకరమైన మలుపులు. ఆ దారిని దాటడానికి వాళ్లకు ముప్పై ఎనిమిది రోజులు పట్టింది. ఆ ముప్పై ఎనిమిది రోజులు నరకం. ఈ సమయంలోనే మరో పెద్ద దెబ్బ తగిలింది.
శాన్ ఆంటోనియో అనే అతిపెద్ద ఓడ, అత్యధిక ఆహార సామాగ్రి ఉన్న ఓడ రాత్రికి రాత్రే మిగతా వాళ్ళను వదిలేసి వెనక్కి spain కి పారిపోయింది. ఆ ఓడ కెప్టెన్ spain వెళ్ళాక magellan ఒక ద్రోహి, అతను మమ్మల్ని చంపాలని చూశాడు అని అబద్ధాలు చెప్పాడు. ఇప్పుడు మిగిలింది మూడు ఓడలు. ముప్పై ఎనిమిది రోజుల నరకయాత్ర తర్వాత వాళ్ళు ఆ సన్నని దారి నుండి బయటపడ్డారు. వాళ్ళ కళ్ళ ముందు అనంతంగా ప్రశాంతంగా ఉన్న ఒక మహాసముద్రం. దాన్ని చూసిన magellan కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆనందంతో ఆ సముద్రపు ప్రశాంతతను చూసి దానికి మార్ పసిఫికో అని పేరు పెట్టాడు. అంటే ప్రశాంతమైన సముద్రం అని అర్థం. ఆ దారికే తర్వాత చరిత్రలో strait of magellan అని పేరొచ్చింది. magellan ప్రశాంత సముద్రం అని పేరు పెట్టినా అదే వాళ్ళ పాలిట అతిపెద్ద శత్రువుగా మారింది. ఆ సముద్రాన్ని దాటడానికి కొన్ని వారాలు పడుతుందని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు ఊహించిన దానికంటే ఆ సముద్రం కొన్ని వేల రెట్లు పెద్దది. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా తొంభై తొమ్మిది రోజులు వాళ్ళు భూమిని చూడకుండా ప్రయాణించారు. ఆ తొంభై తొమ్మిది రోజులు వాళ్ళు అనుభవించిన నరకాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. తిండి మొత్తం అయిపోయింది. ఓడకున్న చెక్క పొట్టును తినడం మొదలుపెట్టారు. ఓడ తెరచాపలకు తాళ్లకు వాడిన జంతు చర్మాన్ని ఊడదీసి సముద్రపు నీటిలో గంటల తరబడి నానబెట్టి దాన్ని కాల్చుకొని తిన్నారు. ఓడలో తిరిగే ఎముకలు వాళ్లకు పండుగ భోజనంలా మారాయి. ఒక్కో ఎలుకను బంగారం ఇచ్చి కొనుక్కునే పరిస్థితికొచ్చింది. తాగే నీరు పచ్చగా కంపు కొడుతూ బురదలా మారింది. scurvy వ్యాధి తీవ్ర రూపం దాల్చింది. సిబ్బంది చిగుళ్ళు వాచిపోయి పళ్ళు ఊడిపోయాయి. శరీరం మీద పుండ్లు పడి నడవలేని స్థితికి చేరుకున్నారు. ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు చనిపోయి వారి శవాలను సముద్రంలో పడేసేవారు. ఈ యాత్రలో వాళ్ళతో పాటు ఉన్న యాంటోనియో పిగఫెట్టా అనే ఒక ఇటాలియన్ రచయిత ఈ ఘోరాలన్నిటినీ తన డైరీలో రాశాడు. అందుకే ఈరోజు మనకి ఈ విషయాలు ఇంత వివరంగా తెలుస్తున్నాయి. చావుకు అత్యంత దగ్గరగా బ్రతుకు మీద ఆశ వదిలేసుకున్న సమయంలో తొంభై తొమ్మిది రోజుల తర్వాత వాళ్లకు దూరాన భూమి కనిపించింది. వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. వాళ్ళు చేరుకున్న దీవులే ఫిలిప్పీన్స్. అక్కడ వాళ్లకు మంచినీరు, పండ్లు, ఆహారం దొరికాయి. చావు బతుకుల్లో ఉన్న సిబ్బందికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. magellan అక్కడ సెబు అని దీవి రాజు రాజా హుమాబోన్తో స్నేహం చేశాడు. తన మాటలతో రాజును, వేలాది మంది ప్రజలను క్రైస్తవ మతంలోకి మార్చాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడే magellan తన జీవితంలో అతిపెద్ద తప్పు చేశాడు. అతని గర్వం, అతని విశ్వాసం అతన్ని దెబ్బతీశాయి. పక్కనే ఉన్న mactan అనే దీవికి చెందిన లాపు లాపు అనే ఒక నాయకుడు spain రాజు ఆధిపత్యాన్ని, క్రైస్తవ మతాన్ని అంగీకరించడానికి నిరాకరించాడు. అయితే magellan కోపంతో వాడెంత, నా దేవుడి శక్తిని, spain ఆయుధాల బలాన్ని వాడికి చూపిస్తాను అని magellan కేవలం అరవై మంది సైనికులతో లాపు లాపు మీద యుద్ధానికి వెళ్ళాడు. లాపు లాపు దగ్గర పదిహేను వందల మందికి పైగా యోధులున్నారు. అయితే మీరు జోక్యం చేసుకోవద్దు, ఈ యుద్ధం నేనొక్కనే గెలుస్తాను అని తన స్నేహితుడైన సెబురాజు సహాయాన్ని కూడా తిరస్కరించాడు. ఏప్రిల్ ఇరవై ఏడు పదిహేను వందల ఇరవై ఒకటి mactan తీరంలో యుద్ధం జరిగింది. లాపు లాపు యోధుల దాటికి magellan సైన్యం నిలవలేకపోయింది. magellan కాలికి ఒక విషపు బాణం తగిలింది. కింద పడిపోయిన అతన్ని లాపు లాపు యోధులు చుట్టుముట్టి ఈటలతో, కత్తులతో పొడిచి చంపేశారు. ప్రపంచాన్ని చుట్టి రావాలని బయలుదేరిన ఆ గొప్ప నావికుడు ఒక చిన్న దీవిలో ఒక అనవసరమైన గొడవలో ప్రాణాలు విడిచాడు. magellan మరణంతో యాత్ర అస్తవ్యస్తంగా మారింది. నాయకుడు లేని సైన్యంలా తయారైంది. తర్వాత జరిగిన ఒక కుట్రలో మరికొంతమంది సిబ్బంది చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్య ఎంతగా తగ్గిపోయిందంటే మూడు ఓడలను నడపడం కూడా కష్టమైంది. అందుకే కాన్సెప్సియోన్ అనే ఒక ఓడకు నిప్పంటించి దాన్ని సముద్రంలో ముంచేశారు. ఇప్పుడు మిగిలింది రెండే ఓడలు, ట్రినిడాడ్ మరియు విక్టోరియా. అనేక కష్టాలు పడి చివరికి వాళ్ళు తమ లక్ష్యమైన స్పైస్ ఐలాండ్స్కు చేరుకున్నారు. అంటే మలేషియాకి చేరుకున్నారు. అక్కడ ఆ రెండు ఓడలను లవంగాలతో నింపేశారు. కానీ ఇంటికి ఎలా వెళ్ళాలి? ట్రినిడాడ్ ఓడ వచ్చిన దారిలోనే పసిఫిక్ మీదుగా వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించి పోర్చుగీసు వాళ్లకు దొరికిపోయింది. ఇక మిగిలింది ఒకే ఒక్క ఓడ, విక్టోరియా. దానికి ఇప్పుడు కొత్త కెప్టెన్ జువాన్ సెబాస్టియన్ ఎల్కానో. అతను ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. మనం ముందుకు వెళ్దాం, హిందూ మహాసముద్రం దాటి ఆఫ్రికా చుట్టూ తిరిగి పోర్చుగీసు వాళ్ళ కంటపడకుండా spain చేరుకుందామని చెప్పాడు. అది ఆత్మహత్యతో సమానం. అయినా సరే మరో దారి లేదు. వాళ్ళ ప్రయాణం మళ్లీ మొదలైంది. ఆకలి జబ్బులు ఆకలి జబ్బులు పోర్చుగీసు వారి భయం అన్నిటినీ ఎదుర్కొంటూ నెలల తరబడి ప్రయాణించారు. సెప్టెంబర్ ఆరు పదిహేను వందల ఇరవై రెండు మూడేళ్ల తర్వాత ఒక దయ్యాల ఓడలాంటి విక్టోరియా spain తీరాన్ని తాకింది. దాంట్లో నుండి బయటకు వచ్చిన వాళ్ళని చూసి అక్కడి ప్రజలు భయపడ్డారు. ఎముకల గూడుల్లా నడవడానికి కూడా ఓపిక లేకుండా ఉన్న పద్దెనిమిది మంది మాత్రమే బతికి బయటపడ్డారు. రెండు వందల డెబ్బై మందితో మొదలైన యాత్రలో భూమిని చుట్టూ వచ్చి ప్రాణాలతో తిరిగి వచ్చింది కేవలం పద్దెనిమిది మంది మాత్రమే. ఐదు ఓడలకు గాను నాలుగు మునిగిపోయాయి. కానీ శాస్త్రీయంగా, చారిత్రాత్మకంగా ఇది మానవజాతి సాధించిన అతిపెద్ద విజయం. భూమి గుండ్రంగా ఉందని తొలిసారి ఆచరణలో నిరూపించిన యాత్ర ఇది. పసిఫిక్ మహాసముద్రం ఎంత పెద్దదో ప్రపంచానికి తెలిసింది. ప్రపంచ పటాన్ని సరిగ్గా గీయడానికి ఇది సహాయపడింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ ఒక్క ఓడ విక్టోరియా తెచ్చిన ఇరవై నాలుగు టన్నుల లవంగాల విలువ ఈ మొత్తం యాత్రకైన ఖర్చును భరించి ఇంకాస్త లాభాన్ని కూడా తెచ్చిపెట్టింది. ఈ కథ కేవలం magellanది కాదు, అతనితో పాటు చనిపోయిన వందలాది మందిది. ప్రాణాలతో తిరిగి వచ్చి ఆ చుట్టును పూర్తి చేసిన జువాన్ సెబాస్టియన్ మరియు ఆ పద్దెనిమిది మంది సాహస వీరులది. మనిషి తలుచుకుంటే జ్ఞానం కోసం, కీర్తి కోసం ఎంతటి నరకాన్నైనా దాటగలడు అనడానికి ఈ సాహసయాత్రే గొప్ప నిదర్శనం. సో దేని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. అండ్ ఇక్కడ వరకు వీడియోస్ చూశారు అంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి చాలా కొత్త కొత్త విషయాలు మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా చూడండి. అండ్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.